అబ్బా వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి కదండి. ఇవన్నీ కూడా సీతాఫలాలు, Wholesale market అన్నమాట. డైరెక్ట్ అడవుల్లో నుంచి వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఎక్కడో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అయితే ఇక్కడ మీకు ట్రేలో కనిపిస్తున్నాయి కదా సీతాఫలాలు, ఒక్కొక్క ట్రే ఒక్కొక్క రేట్ ఉంటుందండి. దాంట్లో కళ్ళు ఇచ్చిన సీతాఫలాలు చూస్తున్నారు కదా, ఒక్కొక్క ట్రేకి వచ్చి ఆల్మోస్ట్ 150, 180 వరకు ఉంటాయి అనమాట. సో చిన్న చిన్న బుట్టల్లోనేమో పండినవి ఉంటాయి, ట్రేలోకి వచ్చేసరికి మొత్తం అన్ని కూడా కొద్దిగా పచ్చి ఉంటాయి. 1-2 డేస్ లో మొత్తం కూడా మగ్గిపోతాయి అనమాట. సో ఇవి ఒక ట్రే వచ్చి మనకి 250 రూపీస్కి దొరుకుతుందండి. ఒక్కొక్క ట్రే 300 అమ్ముతారు. దాంట్లో సైజులను బట్టి ఉంటాయి. అంటే కళ్ళిప్పిన కాయలు మీరు అన్ని గ్రేడ్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇక్కడ వీళ్ళు మాత్రం ఒక 400, 500 అట్లా రేట్ చెప్తారు, కానీ మనం బార్గెన్ చేసుకుంటే ఫైనల్ గా 250 to 300కి మనకు ట్రే వస్తుంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న బుట్టల్లో అమ్ముతున్నారు కదా, ఇవి వచ్చి 100 రూపీస్ అట్లా అమ్ముతారు. మనకి ఎక్కువ మంది ఉండి ఇంట్లో బాగా ఇష్టంగా తినే వాళ్ళు అయితే ట్రే తీసేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ట్రేకి వచ్చి ఆల్మోస్ట్ 150 నుంచి 200 కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. ఆ ట్రే మొత్తం కూడా మనకి 250, 300కే వస్తున్నాయి కాబట్టి మనకి మ్యాక్స్ 2 రూపీస్, 3 రూపీస్ కూడా పడట్లేదు సీతాఫలం. సో ఇవి కనుక మీరు కావాలి అనుకుంటే కనుక నేను అడ్రస్ చెప్తాను, ఇక్కడికి వచ్చేసండి. అది కూడా ఎవ్రీడే ఉంటుంది ఇక్కడ. ఈ సీజన్ అయ్యే వరకు మనకి ఇక్కడ సీతాఫలాలు డైలీ మార్నింగ్ దొరుకుతాయి. అది కూడా 9 బిలో వెళ్తేనే దొరుకుతాయండి. మార్నింగ్ వెళ్ళాలి, ఎందుకంటే కొద్దిగా లేట్ అయిందంటే కనుక అంటే హోల్సేలర్స్ వచ్చి కొనుక్కుని వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకా వాళ్ళకి అమ్మేస్తారు అనమాట. ఇంకా మనకి విడివిడిగా అమ్మరు. సో మార్నింగ్ వెళ్తేనే మనకి అవి విడివిడిగా కొనుక్కోవడానికి, అంటే ఒక్కొక్క ట్రే కానీ లేదా చిన్న బాస్కెట్ కానీ కొనుక్కోవడానికి మనకి వాళ్ళు అమ్ముతారనమాట. సో ఒక్కొక్క ట్రే వచ్చి మీకు 250 నుంచి 300 అండి, అంతకు మించి మీరు పెట్టవసరం లేదు. చాలా చీప్ రేట్, ఇంత డెడ్ చీప్ రేట్కి మీకు ఎక్కడ దొరకదు. అది ఎక్కడ అనుకుంటున్నారా, మన హైదరాబాద్ లో, అంటే మన సిటీలో కూడా ఇంత తక్కువకి సీతాఫలాలు దొరుకుతున్నాయి అంటే నిజంగా ఆశ్చర్యకరం అండి. ఇది ఎక్కడో కాదండి, మన భరత్ నగర్ ఫ్లైఓవర్ ఉంది కదా, కూకట్పల్లి నుంచి ఇటు వెళ్ళే వాళ్ళకి కూకట్పల్లి దాటి వెళ్ళాలి భరత్ నగర్ ఫ్లైఓవర్ అంటే. అమీర్పేట నుంచి వచ్చే వాళ్ళకి ఎర్రగడ్డ దాటిన తర్వాత ఫ్లైఓవర్ అండి. రైట్ సైడ్ మనకి, అంటే కూకట్పల్లి నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ లో, అమీర్పేట నుంచి వస్తే రైట్ సైడ్ లో ఫ్లైఓవర్ దిగంగానే కింద భరత్ నగర్ వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళక ముందే లెఫ్ట్ సైడ్ లోనే ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సో వాళ్ళు పెద్ద పెద్ద టెంపోస్ లో తీసుకుని వచ్చి అక్కడ అందరూ కూడా పెట్టుకుని అమ్ముకుంటారండి. సో ఇంకా అంతకన్నా తక్కువకి బార్గెన్ చేయాలనిపించలేదు, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా అడవుల్లోకి వెళ్ళి తీసుకొచ్చి అవన్నీ కష్టపడి తెంపుకొస్తారండి. మనం చిన్న చిన్న పనులు చేయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అండ్ మార్ట్స్ లో మనం కొనుక్కునే వాళ్ళకి అంటే సూపర్ బజార్స్కి వెళ్ళి చూసి రేట్స్ 120, 180 కేజీ ఉంటాయి, మనకు 2-3 కూడా రావు కేజీకి. అలా కొనుక్కునే వాళ్ళకి మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ అంత బార్గెన్ చేయాలని కూడా అనిపించదు. నాకైతే బార్గెన్ చేయాలని ఎక్కువ అనిపించలేదు. నేనైతే 250, 300కి 2 ట్రేస్ అయితే తీసుకొచ్చుకున్నాను. సో మీరు కూడా ఒక్కసారి అక్కడికైతే వెళ్ళండి. వెళ్తే మీకు చాలా అంటే చాలా చీప్గా దొరుకుతాయి. ఒకళ్ళే ఫ్యామిలీ ఇద్దరే ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకోండి, అవి షేర్ చేసుకోండి. అది అప్పుడు బెటర్ ఆప్షన్. ఎందుకంటే అన్ని ఒక్కటేసారి పండిపోయిన చిన్న ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి అవి ఒకటేసారి తింటాకి సరిపోవు కాబట్టి. So thanks for watching, bye bye.